మీకు ఎంపీ దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసి అధికారం ఎవరు ఇచ్చారు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎల్లకాలం ఇదే మాదిరిగా ఉండదు ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం నీ మీ టోపీ మీద ఉన్న సింహానికి అర్థం ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు గుర్తుపెట్టుకోండి полис жолу полис жолу полис жолу полис жолу насиркали полис жолу насиркали полис жолу насиркали полис жолу насиркали полис жолу 何だか分からん。 रोबरे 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 रोबर ఎంఎల్ఏ కార్ లోబల్ కట్ పంపి చేరి మే డౌన్ డౌన్ ఎంఎల్ఏ కార్ లోబల్ పంపి చేరి మే డౌన్ డౌన్ పోలే కుద్రోదలేనా కుద్రోదలే కుద్రోదలే మల్ల అందరి చూపిస్తామ్ డౌన్ డౌన్ పోలేట్స్ డౌన్ డౌన్ పోలేట్స్ డౌన్ డౌన్ పోలేట్స్ డౌన్ డౌన్ పోలేట్స్ ఇంత ముందు అలోచాను తెలీదా ఇంత అలా చేశాడు ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసి అధికారం ఎవరిచ్చారు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎల్ల కాలం ఇదే మాదిరిగా ఉండదు ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరు ఉన్నారు గుర్తుపెట్టుకోండి

ಸರ್ವಾ ಅಣ್ಣಾ ಅಣ್ಣಾ ಏನಾದ್ರೂ ಬಂದ್ವಾ ಏನಾದ್ರೂ ಬಂದ್ವಾ ಇಲ್ಲ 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 அதே